హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి అప్డేట్ వచ్చింది. మరి అప్డేట్ ఏంటని పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వచ్చినట్లయితే కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి అప్డేట్ ఏంటంటే, ముందుగా ఇక్కడ Notification అయితే చూడొచ్చు. So issue of stay order on recovery of commuted value of pension in compliance to interim order passed by Honorable Punjab and Haryana High Court is various CWPS, the state government vide memo number ఇక్కడ చూడొచ్చు 1/15/2024 pension FD dated 16th July 2024 has decided to stop the recovery commutation value of pension till vacation of stay orders from all pensioners of state government who have completed 10 years of interim retirement of above. The copy of said memo number. So date చూడొచ్చు ఇక్కడ enclosed herewith for your kind information and incompletion of above declaration, implementation of above declaration అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయమని పూర్తి వివరాలతో పంజాబ్ హైకోర్టులో విశ్రాంత సూపరింటెండెంట్ ఆర్ఎస్ జిందాల్ గారు కేసు వేయడం జరిగింది. వివరాలను పరిశీలన చేసి గౌరవ హైకోర్టు వారు జిందాల్ గారికి అనుకూలంగా తీర్పిస్తూ రికవరీపై స్టే ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు హర్యానా ప్రభుత్వం వారు జిందాల్ గారికే కాకుండా అందరికీ రికవరీపై స్టే ఇచ్చారు. వాటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. హర్యానా రాష్ట్ర ప్రభుత్వం మెమో నెంబర్ చూడొచ్చు 1/15/2024 డేటెడ్ ఆన్ 16th July 2024న విడుదల చేస్తారు. ఈ ఆర్డర్స్లో పదవీ విరమణ చేసిన 10 సంవత్సరాలు పూర్తయిన వారు మరియు ఆ పై పూర్తయిన వారికి కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయాలని ఆర్డర్స్ ఇచ్చారు. ఈ ఆర్డర్స్లో కోర్టుకెళ్లిన జిందాల్ గారితో పాటు మిగిలిన పెన్షనర్లందరికీ వర్తిస్తుందని తెలియజేశారు. ఉత్తర్వులను పరిశీలించండి, స్టే ఆర్డర్ తొలగించే వరకు రికవరీ నిలుపుదల చేయాలని పేర్కొన్నారు. ఈ ఉత్తర్వులు దేశవ్యాప్తంగా పదవీ విరమణ చేసిన వారందరికీ శుభ సూచకం. కమ్యూటేషన్ రికవరీ 10 సంవత్సరాల 8 నెలలతో పూర్తవుతుంది. కానీ ప్రభుత్వాలు 15 సంవత్సరాల వరకు రికవరీ చేస్తున్నారు. దీనిపై హర్యానా ప్రభుత్వం కోర్టుకెళ్లిన వారికి మాత్రమే కాకుండా అందరికీ వర్తింపజేసి వర్తించేలాగా ఈ యొక్క తీర్పు ఇవ్వటం గౌరవ హైకోర్టు వారి మానవతా దృక్పథంతో ఇచ్చిన ఆర్డర్స్గా సంతోషించాలి. ఈ ఉత్తర్వులు హర్యానా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయి. కానీ మన ఆంధ్ర రాష్ట్ర పెన్షనర్ సంఘాలు వారి వారి నుంచి సమాచారం సేకరించి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్లి అలాగే న్యాయ సలహాలు కూడా తీసుకొని అవసరమైతే కోర్టులలో పిటిషన్ వేయాలి. ఎందువలన అంటే వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు కమ్యూటేషన్ అదనపు రికవరీ వలన లక్షలాది రూపాయలు నష్టపోతున్నారు. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు కమ్యూటేషన్ రికవరీ పైన దృష్టి పెట్టవలసిందిగా వేలాది మంది పెన్షనర్లు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో మొన్నటి వరకు మనకు స్టే అయితే విధించడం జరిగిందనమాట, కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయాలని. కానీ హైకోర్టు రీసెంట్గా మనకు ఈ యొక్క కమ్యూటేషన్ రికవరీ అనేది 15 సంవత్సరాలు సమంజసమే. సో ప్రభుత్వం వారి వాదనలు విన్న తర్వాత రికవరీ పీరియడ్ను 15 సంవత్సరాలకు ప్రభుత్వం ఫిక్స్ చేయడం జరిగిందనమాట. కానీ పెన్షనర్స్ దీనికి అంగీకరించలేదు. కాబట్టి పెన్షనర్స్ అంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క కమ్యూటేషన్కి సంబంధించి ఫర్దర్ అప్డేట్స్ కోసం. సో ప్రభుత్వ వాదనలు ఇవన్నీ కూడా మనము ఇదివరకే తెలుసుకున్నాము. సో అందులో కొన్ని ముఖ్యంగా చూసుకున్నట్లయితే కమ్యూటేషన్ చేసిన పెన్షనర్లలో దాదాపుగా చాలామంది కమ్యూటేషన్ పూర్తిగా రికవరీ చేయక మునుపే మరణిస్తున్నారని అయితే ఒక పాయింట్ తెలియజేశారు. అలాగే రెండవ పాయింట్ వచ్చేసి కమ్యూటేషన్ చేసేటప్పుడే మనకు ఈ యొక్క కమ్యూటేషన్ ఫామ్లో అంటే మనం తీసుకునే కమ్యూటేషన్ డిక్లరేషన్ ఫామ్లో మనము అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివి 15 సంవత్సరాలకు ఓకే చెప్పి సంతకం కూడా చేశాము. ఇప్పుడు దీన్ని ప్రశ్నించడము అనైతికమని కూడా కోర్టు అయితే వివిధ రకాలుగా వివరించడం జరిగిందనమాట. సో కోర్టుకు ప్రభుత్వం తరపు న్యాయవాదులు ఈ విధంగా వివరించగా కోర్టు ప్రభుత్వం వైపు మొగ్గు చూపి ఏపీ హైకోర్టు ఈ కేసునైతే ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ పెన్షనర్స్ ఈ తీర్పుతో సంతృప్తిగా లేరు. సో సుప్రీంకోర్టుకి అయితే ఖచ్చితంగా ఈ యొక్క అంశాన్ని తీసుకెళ్ళి అక్కడ తేల్చుకుంటాము అని చాలామంది అంటున్నారు. కొంతమంది గవర్నమెంట్ ద్వారా కూడా చర్చించి, సో గవర్నమెంట్ సభలలో చర్చించి దీనికి సంబంధించి సానుకూల నిర్ణయం వచ్చేలాగా ఒక జీవో విడుదలయ్యేలాగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని కూడా కొంతమంది అయితే భావిస్తూ ఉన్నారు. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఏదేమైనప్పటికీ కూడా పెన్షనర్స్కి లబ్ధి కలగాలి అని అయితే ఆశిద్దాము. Thank you for watching this video.